నమస్తే friends, welcome to Devi Educational World. మనలో చాలామందికి మన Brain ఎంత అద్భుతంగా పనిచేస్తుందో తెలియదు. ఈరోజు వీడియోలో మన Brain రహస్యాలు, స్టూడెంట్కి ఉపయోగపడే Amazing Facts, మీకు షాక్ ఇచ్చే చిన్న చిన్న క్యూరియాసిటీస్ తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, మీ మెదడు నిద్రించే సమయంలో ఎక్కువ పనిచేస్తుంది. Students అనుకుంటారు చదవడం వల్ల Brain tired అవుతుంది. కానీ నిజానికి మన Brain రాత్రి నిద్రించే సమయంలో పగలు కన్నా ఎక్కువ యాక్టివ్గా ఉంటుంది. అది రోజంతా నేర్చుకున్న విషయాల్ని అరేంజ్ చేసి మెమరీగా లాక్ చేస్తుంది. అందుకే చదివిన వెంటనే తక్కువ నిద్రపోయినా కూడా సమాచారం మైండ్లో స్టిక్ అవుతుంది. Fact number 2, brain electricity equal to చిన్న బల్బ్ పవర్. మీ Brain ఒక చిన్న ఎల్ఈడి బల్బును వెలిగించేంత ఎలక్ట్రికల్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేయగలదు. స్టూడెంట్ concentration పెంచుకోవాలి అంటే బ్రెయిన్కి గ్లూకోజ్ ప్లస్ వాటర్ సప్లై అవసరం. అందుకే చదివేటప్పుడు నీళ్లు తాగడం చాలా ఇంపార్టెంట్. ఫ్యాక్ట్ నెంబర్ 3, మన Brain మనల్ని మోసం చేస్తుంది. మీరు చదివేటప్పుడు 100% ఫోకస్ చేస్తున్నట్లు అనిపించినా Brain ఒక సెకనుకు 13 నుంచి 17 సార్లు థాట్ షిఫ్ట్ చేస్తుంది. అందుకే చదువుతుంటే ఒక్కసారిగా ఇతర ఆలోచనలు వచ్చేస్తాయి. Solution: Pomodoro method. 20 minutes స్టడీకి plus 5 minutes break తీసుకోవాలి. ఇవి బ్రెయిన్కి బెస్ట్. ఫ్యాక్ట్ నెంబర్ 4, మీరు స్పీడ్గా చదివితే హ్యాండ్ రైటింగ్ ఆటోమేటికల్గా చిన్నదిగా మారుతుంది. స్లోగా కామ్గా రాసే వాళ్ళ హ్యాండ్ రైటింగ్ నీట్గా ఉంటుంది. ఇది పర్సనాలిటీ కాదు, Brain processing speed ఆధారంగా జరుగుతుంది. ఏ డౌట్ లేకుండా ఇది specific fact. Fact number 5, memory power పెంచే Brain trick students తప్పక చేయాలి. డైలీ 2 మినిట్స్ ఈ పని చేయండి. మీ రోజులో జరిగిన 5 విషయాల్ని మైండ్లో రివర్స్గా రీసైట్ చేయండి. Example, fifth, fourth, third, second, 1 అట్లాగా. ఈ సింపుల్ ట్రిక్ మెమరీ పవర్ని 30 to 40% వరకు ఇంప్రూవ్ చేస్తుంది. ఇవి మన Brain గురించి students తప్పక తెలుసుకోవాల్సిన Amazing Facts. మీకు ఏ ఫ్యాక్ట్ చాలా ఆసక్తికరంగా అనిపించిందో కామెంట్లో తప్పక చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి క్యూరియస్ ఎడ్యుకేషనల్ వీడియోస్ కోసం Devi Educational World YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం. Thank you for watching.